హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్నవారికి ఈ నెల కూడా నిరాశ తప్పలేదు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో ఈ నెల కూడా కందిపప్పు అందుబాటులోకి రాలేదు. కొన్ని నెలలుగా ప్రజలు కందిపప్పు కోసం ఎదురు చూస్తున్నారు. ప్రతి నెలలా కందిపప్పు వస్తుందని భావించినా చివరికి నిరాశ తప్పటం లేదు. ఇక డిసెంబర్లో లేకపోయినా పెద్ద పండగైన సంక్రాంతి నాటికైనా కందిపప్పును అందుబాటులోకి వస్తుందా అనే ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. మార్కెట్లో కందిపప్పు ధర ఎక్కువగా ఉందని, తమకు ఆర్థిక భారం పడుతోందని రేషన్ కార్డులు ఉన్నవారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ పాలనలో ప్రజలకు అవసరమైన అనేక రకాల వస్తువులను రేషన్ ద్వారా అందించేవారు. బియ్యం, పంచదారతో పాటు కందిపప్పు, వంట నూనె, చింతపండు, సబ్బులు, రాగిపిండి వంటివి కూడా సరఫరా చేసేవారు. ఇది ప్రజల జీవితాలను సులభతరం చేసేది. కానీ ప్రస్తుత ప్రభుత్వం కొన్ని రకాల సరుకులను మాత్రమే అందిస్తుంది. ప్రస్తుతం రేషన్ దుకాణాల్లో కందిపప్పు సరఫరా సరిగ్గా లేకపోవడంతో చాలా కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నారు. ఇక రేషన్లో వచ్చే కందిపప్పుపై ఆధారపడేవారు బయట మార్కెట్లో అధిక ధరలకు కొనుగోలు చేయాల్సి వస్తుంది. ఇక చౌక దుకాణాల్లో కేజీ కందిపప్పు ధర అరవై లోపే ఉంటుంది. కానీ బయట మార్కెట్లో దీని ధర దాదాపు వంద నుండి నూట ఇరవై రూపాయల వరకు పలుకుతుంది. ఇక ఈ వ్యత్యాసం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక భారం పెరుగుతుంది. ప్రతి నెల కందిపప్పు అడిగి రేషన్ డీలర్లు లేదని చెప్పడంతో నిరాశగా వెళ్తున్నారు. ఈ కందిపప్పు సరఫరా సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం చాలా కాలంగా ప్రయత్నిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పును సరఫరా చేసే కాంట్రాక్టర్ను ఎంపిక చేసే ప్రక్రియలో ప్రభుత్వం అయితే ఉంది. సరైన కాంట్రాక్టరు దొరికితే రేషన్ దుకాణాల్లో కందిపప్పు సరఫరా మెరుగుపడుతుందని ఆశిస్తున్నారు. అయితే ఈ నెల నుంచి రేషన్ కార్డులు ఉన్నవారికి మూడు కేజీల రాగులు కూడా ఇస్తున్నారు. మరి ఏపీ ప్రభుత్వం సంక్రాంతి నాటికైనా కందిపప్పును రేషన్ షాపుల్లోకి అందుబాటులోకి తెస్తుందా లేదా అనేది చూడాలి మరి.